శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. చాలామంది నన్ను అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సార్ మరి షేర్ మార్కెట్ చేస్తున్నటువంటి వారు ఎవరైనా కూడా ఆటోమొబైల్స్ కానీ, Nifty, bank Nifty, futures, calls, puts ఇవన్నీ చాలా క్రిప్టో కరెన్సీ ఇట్లా రకరకాలుగా అన్నీ షేర్ మార్కెట్ చేస్తుంటారు. ఏదైనా కూడా చాలామంది ఈజీగా సంపాదన అనేది కలగడానికి ఇది ఒకటే మార్గం అండి చాలామందికి. ఎందుకంటే షేర్ మార్కెట్ అనేది కూడా మనకు లిస్టింగ్ అయి ఉంటాయి. నిఫ్టీ దానిలో స్టాక్స్లో లిస్టింగ్ అయినటువంటి స్టాక్స్ను చాలామంది కొంటుంటారు. దాన్ని ఇంట్రాడేలో మార్నింగ్ అని ఈవినింగ్ వరకు అమ్మేస్తుంటారు. కొందరు కాల్ ఆప్షన్స్, పుట్ ఆప్షన్స్ ఉంటాయి, వాటిని తీసుకుంటారు. ఆకస్మికంగా సంపాదన పెరుగుతుంది, ఆకస్మికంగా డబ్బులన్నీ కోల్పోతుంటారు. చాలామంది ఇలా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఉంటారు నాకు తెలిసి. అయితే నేను అనేది ఏంటంటే, మనం ఎంత కష్టపడి పనిచేసినా మనకు నసీబు కరెక్ట్గా ఉండాలి. మన పూర్వీకులు అంటారు, వీడు గొడ్డు చాకరీ చేస్తున్నాడు కానీ వీనికి లక్కు లేదురా అంటాడు. అంతే కదా, గొడ్డు చాకరీ చేసిన వాడికి అదృష్టం లేదురా అని అంటారు. పాపం వీడు కష్టపడి పనిచేస్తున్నాడు కానీ వాడికి ఒక్క పైసా మిగులుబాటు లేదురా అని అంటారు. మనకు ఇంకో కొన్ని కొన్ని విషయాలలో వాడికి గ్రహచార బలం బాగాలేదు, వాడికి గాసారం లేకనే వాడు ట్రైన్కు అడ్డం పడిపోయాడు, వాడి భార్య వాడిని వదిలిపెట్టింది, గాసారం బాగాలేదు వానికి, వానికి పుట్టినటువంటి కొడుకులు బ్రతకట్లేదు, చనిపోతున్నారు, గాసారం లేదు, గాసార బలం లేదు వానికి. ఈ గాసారం ఎక్కడి నుండి వచ్చిందండి? మన పూర్వీకుల నుండి వచ్చింది. గ్రహచారము, ఆ గ్రహచారం నుండి పుట్టిందే గాసారం. ఆ గాసారం బాగాలేదనుకోండి, వాడు ఏం చేస్తారంటే అంతా నష్టపోతూనే ఉంటారు. అయితే నేను అనేది ఏంటంటే, షేర్ మార్కెట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా గాసారం బాగుండాలి, లక్ ఉండాలి, అదృష్టం, గ్రహచారం ఉండాలి, లక్ అనేది ఉండాలి. ఈ రెండు గనక ఉన్నట్టయితే మన మార్కెట్లో అదృష్టవంతులంగా అవుతామండి ఖచ్చితంగా. ఇప్పుడు చాలామంది బిజినెస్ షేర్ మార్కెట్లో ఏం చేస్తారంటే, ఒక అతను షేర్ మార్కెట్లో ఈ స్టాక్స్ పెరుగుతాయి పెట్టుకో, లేదంటే ఈ కాల్ కొను, ఈ పుట్టుకోను అని చెప్తారు. వాళ్ళు రికమెండేషన్తో చేస్తారు, తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, ఒక 50,000 పెట్టాము, ఒక 50,000 పెట్టాము అనుకోండి, ఒక 5,000 వచ్చినాయి అనుకోండి, అబ్బాయిగా చాలు అని చెప్పేసి ఆతృతగా ఏం చేస్తారంటే 5,000 లాభానికి బయటకు వచ్చేస్తారు. అది 50కి 5 రెట్లు పెరిగి 2,50,000 అవుతుంది. అబ్బా అని వదిలేస్తాం. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొకసారి ఇంకొక కాల్ ఆప్షన్ ఏదో వస్తుంది, అప్పుడు మళ్ళీ సేమ్ అదే 50,000 పెడతారు. పెట్టినప్పుడు నిజంగానే ఒక 5,000 పెరుగుతుంది, మళ్ళీ పెరుగుతుంది. పెరిగినప్పుడు అప్పుడు మనకు 2,50,000 అయింది, ఇది 55,000 అయింది అని దాన్ని క్లోజ్ చేసి దాన్ని వదిలేసి చక్కగా నిద్రపోతారు. ఆ ఆప్షన్ ఏమవుతుందంటే జీరో అయిపోతుంది మొత్తం. దీనికి మీరు ఏంటిది మీరు చేసేది లక్, నీ ఆలోచన విధానం, నీ గ్రహచారం, నువ్వు ఆ టైంలో నీ ఆలోచన విధానం, ఆ లక్కు నీ కర్మను సూచిస్తుంది, లాస్ అయిపోతుంది. ఇట్లా షేర్ మార్కెట్లో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు 10 రూపాయలు లాభం వస్తున్నా మనం టకీమని తీసుకొని జేబులో పెట్టుకుంటాం. అదే 500, 600, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, 2 లక్షలు ఇట్లా పోతూ ఉంటే వెయిట్ చేస్తాం, మళ్ళీ తీసే. అంటే ఒక శాస్త్రం మీకు గుర్తుంది కదా, వెనక నుండి ఏనుగులు పోయినా మంచిది కానీ ముందు నుండి ఒక చీమను పోతే మనం చూసి ఓర్వలేము. అంటే ఒక 10 రూపాయలు ముందు కనపడితే, లాభం కనపడితే దాన్ని టకీమని తీసుకొని జేబులో వేసుకుంటాం. కానీ వెనక లక్షల లక్షలు పోతుంటాయి, వాటిని మనం పట్టించుకోం. ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ ట్రెండ్ నేను చెప్పేది. అందుకే నేను చెప్పేది ఏంటంటే మనం చేసే ప్రయత్నం మనం చేద్దాం, సపోర్ట్గా అదృష్టాన్ని తీసుకొద్దాం, లక్కును కలిగించే విధంగా నేను చేస్తాను. అందుకే ఒక్కసారి ఏముందిలే దీనిలో అనుకుంటే ఒక్కసారి మీ పేరుని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో నేను పేరును సరిచేస్తాను. ఈ పేరును మీరు ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడ కూడా చేంజ్ చేసే అవసరమే ఉండదు. ఒక నోట్బుక్ తీసుకొని రోజు ప్రాక్టీస్ చేయండి, రోజు ప్రాక్టీస్ చేయండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి. తప్పకుండా మీకు షేర్ మార్కెట్లో మీరు అనుకున్న స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు, అనుకున్నటువంటి పొజిషన్కి మీరు వెళ్ళగలుగుతారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మనకి ఏదైనా కూడా లక్ అయితే ఉండాలండి. లక్ లేనిది ఏది పనిచేయదు. ఒకే తండ్రి తల్లి కడుపులో పుట్టినటువంటి ఒక ట్విన్స్ ఉన్నారు, ఇద్దరు పిల్లలు. ఆ ట్విన్స్ పిల్లలకి తల్లిదండ్రులు ఏమి సంపాదించి ఏమి ఆస్తులు ఇవ్వలే. వాళ్ళకు ఉన్నటువంటి పేరు బలంతోనో వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలతోనో వాళ్ళు ఏం చేశారంటే ఒకడు నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళారు, ఒకరు నెంబర్ 1 పొజిషన్లో వెళ్ళలేదు. మరి ఏంటి, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఏమి లేవు, ఇద్దరు ఒకే తేదీలలో పుట్టారు, కానీ వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరు వేరు వేరుగా పెట్టుకున్నారు. అదొకటే వాళ్ళు చేసిన తప్పు.
ఒక పేరు సంఖ్యాబలం అనేది ఒక డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అదే పేరు ఇంకొక పేరు పెట్టుకున్నటువంటి వారు అదే డేట్ ఆఫ్ బర్త్కి అది మ్యాచ్ కాలేదు, డౌన్ఫాల్ అయిపోయారు. చాలామంది అంటుంటారు, ఫలానా రమేష్ గురించి మీరు తప్పు చెప్పారు, రమేష్లో అందరూ కోటీశ్వరులు ఉన్నారంటారు. ఉంటారు, మరి ఉండరా? అందరూ ఒకేలా ఉంటారా? పుట్టినటువంటి ప్రతి ఒక్క రమేష్కి ఒకేలా జరుగుతుందా? జరగదు. ఎందుకంటే తను పుట్టినటువంటి తేదీ వేరు, అతను పుట్టినటువంటి టైం వేరు, అతను పెట్టుకున్నటువంటి పేరు తనకి మ్యాచ్ అయిందా కాలేదా అనేది గమనించుకోవాలి. ఏదో ఈజీగా టూకీగా కొట్టిపడేస్తున్నారండి. మేము ఇలా చెప్పగానే అలా టూకీగా కొట్టిపడే, కానీ దానిలో మర్మం ఏంటిదని ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించినటువంటి వారు చాలా గొప్పవాళ్ళండి, చాలా చాలా గొప్పవాళ్ళు నిజంగా. దానిలో ఉన్నటువంటి మర్మాన్ని కనుక్కోవాలి మనం ఫస్ట్. ఆ మర్మాన్ని కనుక్కుంటే మనం ఈజీగా సంపాదిస్తామండి. షేర్ మార్కెట్లో కోట్లు సంపాదించవచ్చు. కాబట్టి ఒకటి, షేర్ మార్కెట్లో చేస్తున్నటువంటి వారు ఎవరైనా కూడా మీ పేరులో బలాన్ని పెంచుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తానండి. అన్ని విధాలుగా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. పరిష్కారం చేసి దానికి అనుకూలమైనటువంటి తీర్పు ఇచ్చే విధంగా నేను మంచి పేరు బలాన్ని పెంచి ఇస్తాను మీకు. తప్పకుండా మీరు బాగుపడతారండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వీలైతే మీ పేరుని 360 డిగ్రీల కోణంలో మీ పేరును సరి చేసుకొని మీరు చేసే ప్రయత్నం మీరు చేయండి. మీకు గత ఇదివరకు చేసినటువంటి షేర్ మార్కెట్లో చేసిన దానికి, పేరు మార్చుకున్న తర్వాత చేసిన దానికి నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంటుంది, వ్యత్యాసం అనేది చాలా బాగుంటుంది. నేను ఇలా కల్పించేది ఏంటి, మీకు గాచార బలాన్ని పెంచుతున్నాను, గ్రహచార బలాన్ని పెంచుతున్నాను ఒకటి. రెండవది నేనేం చేస్తున్నాను, గ్రహచార బలం ఒకటి ఉండాలి, ఒకటి లక్ అనేది ఒకటి ఉండాలి. ఈ రెండు మీకు సపోర్ట్ చేస్తున్నాను నేను. అది మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరును బట్టి, మీ యొక్క జాతక కుండల్ని బట్టి, మీ హస్తరేఖలను బట్టి ఈ రెండింటిని నేను కల్పిస్తున్నాను. అప్పుడు మీకు ఏ సమస్య ఉంటుందండి? జాక్పాట్ కొట్టినట్టే, అదృష్టవంతులు అయినట్టే. మీరు ఏ సమస్య నుండి మీరు ఏ సమస్య అయినా కూడా దాన్ని అధిగమించినట్టే. ఒక్కసారి డబ్బు ప్రవాహం గనక మనం ఒక్కసారి టచ్ చేసి మనం దాన్ని ఒక్కసారి తీసుకొచ్చి వేసామంటే ఇక మీరు వద్దన్నా ఆగదు. డ్యాంలో ఉన్నటువంటి నీటిని వదిలిపెట్టినప్పుడు మన పిల్ల కాలువల గుంటలా వెళ్ళిపోతూ ఉంటాయి, కెనాల్లో పడి ఇట్లా వాటర్ వెళ్ళిపోతున్నాయి. ఆ దారిని మరలించి మన పొలం వైపు తిప్పుకున్నామంటే ఆ వాటర్ వస్తూనే ఉంటాయి. ఇంకా అది మనం మార్చుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి, అంతే. అవి పోతుంటాయి, అవి పోయే కాడికి పోతుంటాయి. కానీ వాటిని మనం ఏం చేయాలంటే మనకున్నటువంటి తెలివితేటలతో, మనకున్నటువంటి లక్కుతో, మనకున్నటువంటి గ్రహబలంతో వాటిని కొంచెం మనం దారి మరలించుకొని మన పొలం వైపు తిప్పుకునే ఏర్పాటు చేయాలి ఆ ప్రవాహాన్ని. అప్పుడు మనకు డబ్బులు అనేది కూడా ఆటోమేటిక్గా మనకు జనరేట్ అవుతూనే ఉంటాయి. మరి బండ్లు ఓడలు ఓడలు బండ్లు అవుతాయి అనేది మామూలుగా లేదండి. నార్మల్గా ఉన్నటువంటి వ్యక్తులు కోటీశ్వరులు అవుతున్నారంటే ఏదో వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారమే కానీ, చేస్తున్న మార్కెట్లో కానీ, షేర్ మార్కెట్లో ఏదో రూపంలో వాళ్ళకు కలిసి వచ్చి వారి గ్రహస్థితిగతులు బాగుండి మంచి అదృష్టవంతులు అవుతున్నారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు కూడా మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మార్చుకోండి. ఎవరైతే షేర్ మార్కెట్ చేస్తున్నారో వాళ్ళకు తప్పకుండా వారి పేరు బలాన్ని 360 డిగ్రీల కోణంలో కనుక మీరు పేరును సరి చేసుకున్నట్టయితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.